నమస్తే, welcome to Praja Chaitanyam. నేను శాలిని. రెండు వేల ఎన్నికలకు ముందు పార్టీని స్థాపించారు pawan kalyan. రెండు వేల ఇరవై నాలుగు వరకు సరైన విజయం దక్కలేదు. పవర్ పాలిటిక్స్ కు దూరంగా ఉన్నారు. ఈ ఎన్నికల్లో మాత్రం సాలిడ్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. శతశాతం విజయంతో దూసుకుపోయారు. అయితే తన సొంత డబ్బులను ఖర్చు పెట్టి పార్టీని నడపనని, జనసేనను నిలబెట్టుకున్నానని పవన్ చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అయితే ఆస్తులు అమ్ముకుంటే ఉన్న ఆస్తులు ఎందుకు తరగలేదని తాజాగా అఫిడవిట్ను బట్టి తెలుస్తుంది. దీనిపై సోషల్ మీడియాలో అందరూ నిలదీస్తున్నారు. పార్టీ కోసం అన్ని అమ్ముకున్నానని చెబుతున్న పవన్కు ఇన్ని ఆస్తులు ఎక్కడవని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఫిడవిట్లో సమర్పించిన ఆస్తుల వివరాలను ప్రదర్శిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమర్పించిన ఆస్తుల వివరాలను సరిపోలుస్తూ పవన్ ఎక్కడ ఆస్తులను అమ్ముకున్నారని సోషల్ మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం ఇదే వైరల్ అంశంగా మారింది. పార్టీని నడపడం అంత ఈజీ కాదని, చాలా రకాల ఇబ్బందులు పడ్డానని, విలువైన ఆస్తులను పార్టీ కోసం అమ్ముకున్నానని పవన్తో పాటు నాగబాబు కూడా చెప్పుకునేవారు. అయితే ఇప్పుడు pawan kalyan స్వయంగా అఫిడవిట్లో రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆస్తులు పెరిగినట్లు చూపించారు. ఇప్పుడు దానినే నెటిజన్లు హైలైట్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమర్పించిన అఫిడవిట్లో కంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సమర్పించిన అఫిడవిట్లో pawan kalyan ఆస్తులు విలువ ఏకంగా నూట తొంభై ఒకటి శాతం పెరిగినట్లు తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సమర్పించిన ఎన్నికల pawan kalyan తనకు యాభై ఆరు కోట్లు విలువైన ఆస్తులు ఉన్నట్లు వెల్లడించారు. అలాగే తన భార్య అన్న లెజినోవా పేరుతో కోటి విలువైన ఆస్తి ఉన్నట్లు చూపించారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి తన ఆస్తుల విలువను నూట అరవై మూడు కోట్లుగా చూపించారు పవన్. అయితే ఐదేళ్లలో నూట పద్నాలుగు కోట్ల రూపాయలు ఆర్జించినట్లు అఫిడవిట్లో స్పష్టమైంది. అదే సమయంలో ఆదాయ పన్నుగా నలభై ఏడు కోట్లు చెల్లించినట్లు చూపించారు. జీవీఎస్టీకి ఇరవై ఆరు కోట్లు చెల్లించగా మొత్తంగా పన్నుల రూపంలో ప్రభుత్వానికి డెబ్బై మూడు కోట్లు చెల్లించినట్లు పవన్ తన అఫిడవిట్లో పేర్కొన్నారు. అయితే అదే స్థాయిలో అప్పులను కూడా చూపించారు. అరవై నాలుగు కోట్ల వరకు అప్పులు ఉన్నట్లు పేర్కొన్నారు. అందులో బ్యాంకుల నుంచి పదిహేడు కోట్లు, వ్యక్తుల నుంచి నలభై ఆరు కోట్లు తీసుకున్నట్లు చూపించారు. ఈ ఐదేళ్లలో ఇరవై కోట్ల వరకు విరాళ రూపంలో ఇచ్చినట్లు చెప్పుకొచ్చారు. జనసేన చేపట్టిన కౌలు రైతు భరోసా, క్రియాశీలక కార్యకర్తలకి ప్రమాద బీమా లాంటి కార్యక్రమాల కోసం ఈ విరాళం అందించినట్లు చెప్పుకొచ్చారు. అయితే pawan kalyan తరచూ తన ఆస్తులు అమ్ముకున్నట్లు ప్రకటించుకోవడానికి ఇప్పుడు అందరూ తప్పుపడుతున్నారు.
ఆస్తులు అమ్ముకుంటే తగ్గిపోతాయా? కానీ ఐదేళ్ల కాలంలో ఎలా పెరిగాయని ప్రశ్నిస్తున్నారు. మొత్తానికైతే పవన్ ఆస్తులు రగడ సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది.